Hi, I'm Dr. Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. మనకు ఫ్లూ కానీ are cold కానీ ఉన్నప్పుడు మనం అది మన నుంచి వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ మనకు ఫ్లూ ఉన్నప్పుడు అంటే రన్నింగ్ నోస్ కానీ, స్నీజింగ్ కానీ, కాఫ్ కానీ, or body pains or fever ఇలాంటి సిమ్టమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఫస్ట్ మనల్ని మనం ఐసోలేట్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే మనం కాఫ్ చేసినప్పుడు కానీ, స్నీజ్ చేసినప్పుడు కానీ ఆ డ్రాప్లెట్స్ ద్వారా వేరే వాళ్ళకు కూడా ఆ ఫ్లూ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ మనం ఐసోలేట్ చేసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు అట్లీస్ట్ కొంత సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, 6 feet of distance maintain చేయడం తప్పనిసరి. ఒకవేళ మనకు పబ్లిక్లో ఉన్నప్పుడు కాఫ్ కానీ స్నీజింగ్ కానీ వచ్చినట్టయితే మనం ఏదర్ ఎల్బో కానీ are shoulder కానీ అడ్డు పెట్టుకుని కాఫ్ చేయడం అనేది మంచి హ్యాబిట్. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ అరచేయి అడ్డు పెట్టుకుని కాఫ్ చేయడం చేస్తూ ఉంటారు. ఒకవేళ అలా చేసినట్టయితే మనం వేరే వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు కానీ, లేదంటే మనం వేరే సర్ఫేసెస్ టచ్ చేసినప్పుడు కానీ ఆ ఇన్ఫెక్షన్ మన ద్వారా వేరే వాళ్ళకి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. And other way of practice ఏంటి అంటే టిష్యూ వాడడం. టిష్యూ కాఫ్ చేసేటప్పుడు మన నోస్ని, మౌత్ని కవర్ చేసేలాగా అడ్డు పెట్టుకొని కాఫ్ చేయడం అండ్ తర్వాత ఆ టిష్యూని ప్రాపర్గా డిస్పోజ్ చేయడం వల్ల మనం మన నుంచి వేరే వాళ్ళకి ఆ ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రివెంట్ చేయగలుగుతాం. దాంతోపాటు మనం ఫ్రీక్వెంట్గా హ్యాండ్స్ వాష్ చేసుకోవడం అండ్ మన హ్యాండ్స్ రిపీటెడ్గా ఫేస్ని టచ్ అవ్వకుండా చూసుకోవడం అండ్ ప్రాపర్గా మాస్క్ పెట్టుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం వేరే వాళ్ళకి మన నుంచి ఫ్లూ స్ప్రెడ్ అవ్వకుండా కాపాడుకోవచ్చు. ముఖ్యంగా స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్లో మనం కానీ ఈ habits నేర్పించినట్లయితే వాళ్ళలో ఒకరి నుంచి ఒకరికి ఫ్లూ స్ప్రెడ్ అవ్వకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు.